ట్రంప్తో ఫోన్ కాల్, ఎలాంటి ఒత్తిడి ఎదుర్కోలేదన్న జెలెన్స్కీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ జెలెన్స్కీతో బుధవారం ఫోన్లో మాట్లాడిన సంగతి తెలిసిందే. అయితే ఈ కాల్లో ట్రంప్ నుంచి తాను ఎలాంటి ఒత్తిడి ఎదుర్కోలేదని జెలెన్స్కీ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన విలేకరులతో మాట్లాడారు. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందానికి సంబంధించిన అవసరాల జాబితాను కీవ్ రూపొందిస్తున్నట్లు జెలెన్స్కీ పేరు తెలిపారు. అందులో ఇంధన మౌలిక సదుపాయాలు మాత్రమే కాకుండా రైలు, ఓడరేవు సౌకర్యాలు ఉండవచ్చన్నారు. రష్యాతో పాక్షిక కాల్పుల విరమణకు సంబంధిత పత్రం వచ్చే వరకు దాడులు కొనసాగుతూనే ఉంటాయని పేర్కొనడం గమనార్హం. రష్యా ఆక్రమించిన జపోరిజియా అణువిద్యుత్ ప్లాంట్ గురించి చర్చించినట్లు తెలిపారు. దానిని తమకు తిరిగిస్తే దాని ఆధునీకరణ పెట్టుబడుల్లో అమెరికా ప్రమేయం అమెరికా ప్రమేయంపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపానని జెలెన్స్కీ వెల్లడించారు. ట్రంప్ ఉక్రెయిన్లో పర్యటించనున్నారా అని విలేకరు ప్రశ్నించగా, యుద్ధాన్ని ఆపేందుకు అది ఎంత తోడ్పడుతుందో అన్నారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడితో ముఖ్యమైన సానుకూల చర్చలు జరిగాయని ఆయన వెల్లడించారు. అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీనిపై చర్చించేందుకు శ్వేతసౌధ శ్వేతసౌధంలో ఇటీవల ట్రంప్తో జెలెన్స్కీ జెలెన్స్కీ భేటీ అయ్యారు. ఆ సమయంలో విలేకరులు ఎదురుగానే ఇరువురు నేతలు వాగ్వాదం చో జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. వాగ్వాదం నేపథ్యంలో కీవ్లోని ఖనిజాలకు సంబంధించిన ఒప్పందం కుదుర్చుకోవడానికి జెలెన్స్కీ యుఎస్ నుంచి వెనుదిరిగారు. అయితే ఇద్దరి మధ్య ఇద్దరు నేతల మధ్య వాగ్వా వాగ్వాదం నేపథ్యంలో కీవ్లోని ఖనిజాలకు సంబంధించిన ఒప్పందం చేసుకోకుండానే జెలెన్స్కీ వైట్ హౌస్ను వీడారు. అనంతరం తాము చర్చలకు సిద్ధమనని వెల్లడించారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పడంపై రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్ ఇటీవల ఫోన్లో మాట్లాడారు. ఉక్రెయిన్ ఇంధన మౌలిక సదుపాయాలపై సదుపాయాలపై నెల రోజుల పాటు దాడులు నిలిపివేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఒప్పందం కుదుర్చుకున్న కొన్ని గంటలకే ఇది ఉల్లంఘనకు గురైంది. ఈ దాడులు ప్రదాడులు జరుగుతున్న సమయంలోనే రెండు దేశాలు నూట డెబ్బై ఐదు మంది యుద్ధ ఖైదీలను మార్పిడి చేసుకోవడం గమనార్హం. అయితే ఇక బుధవారం జెలెన్స్కీతో ట్రంప్ ఫోన్లో మాట్లాడి దాదాపు గంట సేపు వీరి సంభాషణ సరి జరిగింది. ఈ సంభాషణలో పుతిన్తో జరి జరిపిన చర్చలపైనే ఎక్కువ సేపు మాట్లాడుకున్నట్లు ట్రంప్ తెలిపారు. చర్చలకు సంబంధించిన వివరాలను రూపొందించాలని విదేశాంగ మంత్రి మార్క్ రూబియో, జాతీయ భద్రతా సలహా మైకేల్ వాల్జ్లకు ఆదేశిస్తానని వెల్లడించారు. అయితే నిన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ట్రంప్తో ఫోన్లో మాట్లాడారు. అయితే ఈ చర్చల వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ కూడా ఎక్కువ ఇంతకుముందు ట్రంప్ అండ్ రష్యా అధ్యక్షుడు పుతిన్ జరిగిన చర్చల సారాంశాన్ని ట్రంప్ జెలెన్స్కీకి వివరించే ప్రయత్నం చేశారు. అయితే అది దాన్ని కార్యరూపం దాల్చాలని, తదుపరి చర్యకు తీసుకుపోవాలని వీళ్ళిద్దరు ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందనేది.